నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. దసరా నవరాత్రుల్లో మనం రెండవ రోజుకు వచ్చామండి. ఈరోజు అవతారం గాయత్రీదేవి అలంకారం. ఈ రోజున ఇలా నీలం రంగు చీర కానీ లేదంటే ఎరుపు రంగు చీరను కానీ అమ్మవారికి ధరింపచేస్తారు. ఇక అమ్మవారి యొక్క ప్రసాదం మనకి పులిహోర, అల్లపు గారెలు. ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతి ఇల్లు అమ్మవారి నామస్మరణంతో మారుమ్రోగిపోతుందండి. దసరా నవరాత్రులలో స్త్రీమూర్తి శక్తి స్వరూపిణియే. మనం ఏ స్త్రీమూర్తిని చూసినా కూడా ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారి రూపంగానే మనం భావించాల్సి ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక గాయత్రీదేవి అలంకారం గురించి కూడా తెలుసుకుందాం. గాయత్రీదేవిని వేదమాతగా పూజిస్తాం. ఆమె పంచముఖాలతో ఐదు వేదాలను, దశ హస్తాలతో దశ దిక్కుల్ని సూచిస్తుంది. గాయత్రి మంత్రం జపం ద్వారా విద్య, జ్ఞానం, శాంతి, ఆధ్యాత్మిక శక్తి వంటివి లభిస్తాయి అని చెప్తారు. ఈ రోజున దుర్గామాతను గాయత్రీదేవి రూపంలో ఎవరైతే కొలుస్తారో వారికి సిరి సంపదలతో పాటు చక్కటి విద్య వంటిది, అలాగే మంచి వాక్కు లభిస్తుందని చెప్తారు. దేవీ నవరాత్రుల సందర్భంగా మన సబ్స్క్రైబర్లకు, మన వ్యూవర్స్కి రెండవ రోజు గాయత్రీదేవి ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.